గుడ్ ఆఫ్టర్నూన్ ఆ కార్తికేయ బిబీ ఆనర్స్ ఫస్ట్ ఇయర్ మిమ్మల్ని క్వశ్చన్ పెడదాం అనుకుంటున్నాను మీరు ఏమనుకోకూడదు మీరు ఇదివరకు కొంచెం లాగా ఉండేవారు అలాగే మిమ్మల్ని చాలా మంది ట్రోల్స్ కూడా చేశారు ఇప్పుడు మీరు చాలా ఫిట్ అండ్ యంగ్ గా ఉన్నారు అది వేరే విషయం అంటే జనరల్ గా ట్రోలింగ్ చేసినప్పుడు చెప్తారు రన్నింగ్ రేసా మన ఇద్దరు మధ్యలో అలా ఐదు రూపాయలకి ఏమొస్తుందమ్మా ఐదు రూపాయలకి ఏమొస్తుందా ఐదు రూపాయలతో శాస్త్రి బామ్ కొత్త ప్యాక్ వస్తుంది చలుపు తలనొప్పి ఒలనొప్పులు అన్నిటికీ రిలీజ్ బాస్ శాస్త్రీ బామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయ్యింది చెప్పమ్మా అంటే జనరల్ గా ట్రోలింగ్ చేసేటప్పుడు డిప్రెస్ ఫీల్ అవుతారు కదా సార్ మీరు ఎప్పుడైనా సాడ్ ఫీల్ అయ్యారా ఒకవేళ సాడ్ ఫీల్ అయ్యి ఉంటే మిమ్మల్ని మీరు ఎలా మోటివేట్ చేసుకున్నారు పేరేంటమ్మా కార్తికే యా సార్ కార్తికే అలాగే మీ డయట్ సీక్రెట్ చెప్తారా మాకు అమ్మా మీ డయట్ సీక్రెట్ నా డైట్ సీక్రెట్ చెప్తే ఇక్కడ అందరూ మళ్ళీ ఇబ్బంది పడతారు చెప్పచ్చా చెప్పండి సార్ సో డైట్ సీక్రెట్ మళ్ళీ వస్తా కార్తికయ ఫస్ట్ ఓకే సార్ కార్తికయ చెప్పినట్లు ఏంటంటే లైఫ్ ఇస్ అ జర్నీ ఇట్ ఈస్ నాట్ అ డెస్టినేషన్ మీకేమవుతుందంటే అనేక సందర్భాల్లో మనం ఇబ్బందులు ఎదుర్కొంటాం సమాజం మన ఒక రకంగా ఒక సందర్భంలో చూస్తుంది ఇంకో సందర్భంలో ఇంకో రకంగా చూస్తుంది అది మనందరం ఇక్కడ ఛాలెంజ్గా తీసుకోవాలి నేను ఒక గోల్ పెట్టుకున్నా నేను ఇది సాధించాలి అని నేను ఒక గోల్ పెట్టుకుని ఆ గోల్ వైపే నేను పరిగెత్తా నన్ను అవమానించినా నన్ను ట్రోల్ చేసినా నేను పట్టించుకోలే సింగిల్ ఎజెండాతో నేను ఫోకస్ చేశాను ఈ మధ్య నేను చూస్తున్నా కొంతమంది పిల్లలు కొంచెం మార్కులు తక్కువ వచ్చినాయని లేంటే ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారని ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తున్నారు దట్ ఈస్ నాట్ కరెక్ట్ ఎందుకంటే మన ఇంట్లో తల్లిదండ్రులు చాలా ప్రేమతో మనం ఎంచుతున్నారు వాళ్ళు చాలా త్యాగాలు చేసి మన కోసం అనేక త్యాగాలు చేసి మనని ఈ స్థాయికి తీసుకొస్తున్నారు అది మనందరం గుర్తుపెట్టుకోవాలి జీవితంలో అనేక ఛాలెంజెస్ వస్తాయి ఆ ఛాలెంజెస్ ఎదురుకునే శక్తి కూడా దేవుడు మనకిస్తాడు అది ఇక్కడ మనందరం గుర్తుపెట్టుకోవాలి సో ఐ ఆల్వేస్ టుక్ దోస్ ట్రోల్స్ యాజ్ అాలెంజ్ ఐ న్యూ వాట్ ఐ I ఐ న్యూ ఆస్ కేపబుల్ ఐ న్యూ ఐ కెన్ అచీవ్ వాట్ ఐ వాంటెడ్ అచీవ్ సో నేను ఎప్పుడు భయపడలా నంబర్ వన్ సెకండ్ ఈ మధ్యన ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ పా పాటిస్తున్నా సో ఐఎమ్ ఆన్ అ సింగిల్ మీల్ అందరు పాటించాలనుకోదు అది కరెక్ట్ కాపోవచ్చు మీకు నా బాడీ టైప్కి నేను డైటీషియన్తో చెక్ చేసుకుని నేను చేస్తున్నా సో అందుకే చెప్పాను మీరు ఇక్కడ పాటించకూడదు ఎస్పెషలీ పెరిగే వయసులో మీరు అది ఫాలో అవ్వకూడదు ఒక ఏజ్ వచ్చిన తర్వాత చేయొచ్చు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మీకు ఇక్కడ త్రీ మీల్స్ అవసరం నేను అనుకుంటున్నాను సో మీరు ఏమైనా చేసే డైట్ డైట్గా నేను చేసే ముందలా కన్సల్టేషన్ అయిన తర్వాతనే చేయండి దయచేసి లోకేజ్ చేసేటంకా నేను కూడా అది చేయాలనుకోదు డైట్ విషయంలో ప్లీజ్ బి వెరీ కేర్ఫుల్ ఓకేమా మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ బ్రో థ్యాంక్ యూ కార్తిక